Welcome to G M T V creation. ముందుగా ప్రధాన అంశాలు. palamaneru SEB ఆధ్వర్యంలో వాహనాలు వేలంపాట సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. మొత్తం ఇరవై తొమ్మిది వాహనాలు గాను ఇరవై మూడు వాహనాలు వేలంపాట జరిగిందని తెలిపారు. ఇరవై మూడు వాహనాలకు గాను మూడు లక్షల ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయలు ఆదాయం రాగా అందులో జిఎస్టి అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల అని తెలియజేశారు.
మస్తాన్ బాబు.
పదహారున్నర టోకెన్.
అయిపోలే అయిపోలే ఏమా చెప్పు మా అయిపోలే.
పదహారున్నర కమ్ ఒకటో
ముప్పై పనులు ఎప్పుడు అయిపోయింది, గంట అయితే ఒకటి నాకు ఆ పాడాలా.
పదహైదు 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 ఒకటోసారి
ముప్పై తొమ్మిది పదహైదు
ముప్పై తొమ్మిదిలో ఒక పన్నెండున్నర ఇంకా
పాడుకున్నా కూడా జిఎస్టీ అయితే పద్దెనిమిది పర్సెంట్ కట్టాలా, అర్థమైందే? స్క్రాప్ బండ్లకు మీ పేపర్లు గీపర్లు ఆర్టీఓ ఆఫీసులో ఏమి ఇవ్వరు, రోడ్డు బట్టి వాటికి ఇస్తారు. ఇష్టం ఉంటే బాడండి, బలవంతం అవసరం లేదు. మీకు గిట్టుబాటు ఎంత ఉంటే అంత బాడండి, బలవంతం లేదు. యాక్షన్ స్టార్ట్ చేస్తాము.
ఇంకోటి కంపల్సరీగా
చెప్పేసాయి
two twelve bar twenty
రెండు రెండు వందల పన్నెండు బార్ ఇరవై మూడు టీవీఎస్ ఎక్సెల్
పెట్టు పదివేల రూపాయలు.
గవర్నమెంట్ పాట పదివేల రూపాయలు.
అదే రోడ్డు బట్టి
లేదు రోడ్డు వరకు పది పదివేల రూపాయలు గవర్నమెంట్ పాట.
రోడ్డు వర్క్.
దానిపైన పార్టీని ఇస్తాం. రారా, ఎవరు లేరా?
దానికి ఏం ప్రెషర్ ఏం లేదు, మీ సొంతంగా మీ ఓన్ ఒపీనియన్తో కాండి.
ఏం లేదు.
పదహారు బార్ ఇరవై మూడు టీవీఎస్ ఎక్సెల్ హండ్రెడ్.
టీవీఎస్ ఎక్సెల్ అంటే పదహైదు వేలు.
పదహైదు వేలు. ఏ స్థలం లేదు ముందు కానీ
సైడ్లో నిలబడండి.
రామ్మా. ఎవరు? గవర్నమెంట్ పాట పద్దెనిమిది వేల రూపాయలు.
బాబు మీరు అర్థం వెనక
ఏమైనా ఉండారా? ఉంటే రండి, లేదంటే పక్కన పెట్టేస్తాం. లేదు
బండి నెంబరా? A P zero three A P అడగండి ఏమన్నా డౌట్.
రండి. సరే పక్కన పెట్టా ఉండే చూడు,
హీరో హోండా స్ప్లెండర్ నువ్వు చూడాలి కాదు, అవన్నీ నీకు కావాలా వద్దా?
తగ్గించి పెట్టేది పెంచి పెట్టేది మా చేతిలో ఉంటుందా?
ఇది ఆ గవర్నమెంట్ రేట్ అంతే, సరేనా?
అది ఇష్టం ఉంటే పాడు, లేకుంటే గమనండి.
అది తర్వాత మనం సాయంత్రం ఫ్రీగా వస్తే మన ఇద్దరం మాట్లాడదాం.
నెక్స్ట్ పాడు
ఓకే, ఒకటోసారి తొమ్మిది వేలు సార్.
తొమ్మిది వేలు.
మీ పేరు పేరు టోకెన్ నెంబర్ చెప్పండి. తొమ్మిది వేలు. హీరో ప్యాషన్ ప్రో తొమ్మిది వేలు ఒకటోసారి, తొమ్మిది వేలు రెండోసారి,
ఎవరుండారా?
తొమ్మిదిన్నర.
పదకొండు వేలు.
పదకొండు పదకొండు వేల ఐదు వందలు పేరు టోకెన్
పదకొండు వేల ఐదు వందలు. చెప్పండి, టగటగ అయిపోవాలా?
పన్నెండు వేలు.
పని చేసినట్లు గుర్తుపెట్టుకో. ఎంత? పదహారా? ఒకటోసారి పదహారు, రెండోసారి మళ్ళీ ఈము కన్ఫర్మ్ చేస్తున్నాం.
పదహారు ఒకటోసారి.
చెప్తాను చూడు.
పదహారున్నర.
పదహారున్నర చెప్పు మరి, చెప్పమా. ఫోన్ మళ్ళీ మాట్లాడుకో.
పదహారున్నర. పదహారున్నర ఒకటోసారి.
ఏ బాబు, నువ్వు పాడంటే పాడు, ఫోన్ మాట్లాడుకో.
పదహారున్నర రెండోసారి.
రెండోసారి ఇచ్చేస్తానా మళ్ళీ ఈ ఈసారి ఛాన్స్. పదిహేడు,
పదిహేడు.
పదిహేడు ఒకటోసారి, రెండోసారి చెప్పు.
పదిహేడు
ఇప్పుడు చెప్పు, నా దిక్కు చూడు, ఆడి చూస్తావు. పాడుగా ఇచ్చేస్తానా. పదిహేడు మూడోసారి. పదహారు వేలు.
ఒకటోసారి.
ఎవరు లేరా?
హోండా షైన్ పదహారు.
టకటక ఒకటోసారి చెప్పే
పదమూడు. పదమూడు ఒకటోసారి. పదమూడు రెండోసారి.
చేస్తాం. పదమూడున్నర చెప్పు ఒకటోసారి
పదమూడున్నర. పదమూడున్నర ఒకటోసారి. పదమూడున్నర రెండోసారి. పదహైదున్నర రెండోసారి. పదహైదున్నర.
చేస్తున్నాం బాబు.
పదహైదున్నర మూడోసారి.
మూడోసారి
పదహైదున్నర. ఏం వెయిట్ చేయాలా?
ఏంది ఏడైపోయింది?
మీరు
అందరు చూస్తారు.
మీరు చూడకూడదు తీయకూడదు అన్నప్పుడు
పాడు.
పదమూడు పదమూడు వేలు.
ఎవరు నువ్వు? పదమూడు వేలు చూడు మా.
పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు అయిపోయింది. ఐదు.
Yeah.